వైకుంఠ వాసుడమ్మా మా స్వామి భక్తులనే బ్రోచెనమ్మా. భువిపైకి వచ్చెనమ్మా మా స్వామి పూజలే అందెనమ్మా. వైకుంఠ వాసుడమ్మా మా స్వామి భక్తులనే బ్రోచెనమ్మా. భువిపైకి వచ్చెనమ్మా మా స్వామి పూజలే అందెనమ్మా. గుండెల్లో నిండెనమ్మా నా దేవుడు ఆనందమునే నింపెనమ్మా. విల్లునే ఎక్కుబెట్టి శ్రీరాముడు సీతను పెండ్లాడెనమ్మా. గుండెల్లో నిండెనమ్మా నా దేవుడు ఆనందమునే నింపెనమ్మా. విల్లునే ఎక్కుబెట్టి శ్రీరాముడు సీతను పెండ్లాడెనమ్మా. వైకుంఠ వాసుడమ్మా మా స్వామి భక్తులనే బ్రోచెనమ్మా. భువిపైకి వచ్చెనమ్మా మా స్వామి పూజలే అందెనమ్మా. వైకుంఠ ద్వారమున మనకేగా దర్శనమే ఇచ్చినాడు. పాపాలు హరించగా ఆ తిరుమలలో వెలసినాడు. వైకుంఠ ద్వారమున మనకేగా దర్శనమే ఇచ్చినాడు. పాపాలు హరించగా ఆ తిరుమలలో వెలసినాడు. వైకుంఠ వాసుడమ్మా మా స్వామి భక్తులనే బ్రోచెనమ్మా. భువిపైకి వచ్చెనమ్మా మా స్వామి పూజలే అందెనమ్మా. కొండంత కోరికలను కృష్ణయ్య చిటికెలో తీర్చెనమ్మా. మనతోని ఆడిపాడి కన్నయ్య నవ్వులను పంచెనమ్మా. కొండంత కోరికలను కృష్ణయ్య చిటికెలో తీర్చెనమ్మా. మనతోని ఆడిపాడి కన్నయ్య నవ్వులను పంచెనమ్మా. వైకుంఠ వాసుడమ్మా మా స్వామి భక్తులనే బ్రోచెనమ్మా. భువిపైకి వచ్చెనమ్మా మా స్వామి పూజలే అందెనమ్మా. వైకుంఠ వాసుడమ్మా మా స్వామి భక్తులనే బ్రోచెనమ్మా. భువిపైకి వచ్చెనమ్మా మా స్వామి పూజలే అందెనమ్మా. మా స్వామి పూజలే అందెనమ్మా.